కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరంలో వెలసిన శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఆచరించే వ్రతాలు ప్రపంచంలో మరెక్కడా జరగవు. ఈ వ్రతాలకు మంచి విశిష్టత ఉంది. ఇక్కడ సంవత్సరం పొడుగునా వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. వ్రతాలు చేసేందుకు పెద్ద వ్యవస్థనే ఏర్పాటు చేశారు. భక్తుల కోసం విశాలమైన మండపాల్ని కూడా నిర్మించారు. ఈ మండపాల్లో ఏకంగా వందల జంటలు ఒకేసారి వ్రతాలు ఆచరించే అవకాశం కల్పించారు. ఇక్కడికొచ్చే భక్తులతో వ్రతాలు జరిపించడానికి రెండు వందల యాభై మంది వ్రత పురోహితులు సిద్ధంగా ఉంటారు. వీరు నిత్యం వచ్చిన భక్తులతో వ్రతాలు చేయించడమే వీరి పని.
పరమ పవిత్రమైనటువంటి అన్నవర క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతములకు పెట్టినటువంటి పేరు. కలియుగంలో భక్తులందరూ కూడా ఏ వ్రతం చేసి వారు సుఖ సంతోషాలతో ఉండి జీవితాంతాన్ని మోక్షాన్ని చేరుకుంటారు అంటే శ్రీ మహావిష్ణువు సత్యనారాయణ స్వామి వారి వ్రతం గురించి చెప్పారు. ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా విశేషమైన ఫలితం. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే ఇంటి దగ్గర వంద పర్యాయాలు చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో, అన్నవర క్షేత్రానికి వచ్చి ఒక్కొక్కసారి వ్రతం చేసినా సరే అంతటి ఫలితం లభిస్తుందని పూర్వీకులు చెప్పడం జరిగింది.
దేశంలో ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్ వంటి పెద్ద పెద్ద నగరాలే కాకుండా అమెరికా వంటి దేశంలో సైతం ఈ వ్రతాలు జరిపించిన సందర్భాలు ఉన్నాయి. వీటి కోసం దేవస్థానంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పురోహితులను, సిబ్బందిని తీసుకువెళ్లి కార్యక్రమాలు జరిపించేవారు. భారీ వ్యయంతో దేవస్థానం ఈ వ్రత కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ప్రతి ఏడాది జరిపించడం మరొక విశేషం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏడు దేవస్థానాల్లో పెద్ద దేవస్థానాల్లో ఒకటైనటువంటి అన్నవరం దేవస్థానం ఇది వ్రతాలకే ప్రసిద్ధి. మాకు వ్రత పురోహితులు సుమారు రెండు వందల యాభై మంది వ్రత పురోహితులు ఉన్నారు. గత సంవత్సరంలో వ్రతాలు చూసుకున్నట్లయితే మనకి లక్ష నలభై ఐదు వేలు వ్రతాలైనవి. ఈ సంవత్సరం కూడా కార్తీక మాసం పూర్తయ్యేసరికి లక్ష నలభై ఐదు వేలు వ్రతాలు అవుతాయని అంచనా.
సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి వచ్చామండి. చాలా బాగా చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం వస్తున్నామండి. నేను అపార్ట్మెంట్ కొనుక్కుంటే వద్దారని అనుకున్నానండి. అపార్ట్మెంట్ కొనుక్కున్నాను. ప్రతి నెల వచ్చేదాన్ని అండి. ఏడు ఏడు వారాలు వచ్చాను సార్.
ప్రతి సంవత్సరం వస్తామండి. స్వామి అంటే మాకు సత్యమండి, ఆయన సత్యమైన తండ్రి అనేసి మాకు నమ్మకం అండి.
ప్రతిసారి వస్తాము. కార్తీక మాసంలో ఈ సన్నిధి చాలా చాలా మంచిది. మొక్కిన అన్ని ఈ దేవుడు తీరుస్తాడు.
గత పన్నెండు సంవత్సరాల నుంచి వస్తున్నామండి మేము. కార్తీక మాసంలో వ్రతం చేయించుకుంటే మాకు సుఖ సంతోషాలతో ఉంటారని అందరూ మాకు అదొక నమ్మకం అండి.